హలో ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, నేను చికెన్ చికెన్ ప్రిపేర్ చేస్తాను చూడండి. చికెన్ వంట చేస్తాను, ఎలా చేస్తానో చూడండి ప్లీజ్. చూపిస్తాను, నేను చికెన్ వండుతాను చూడండి.
పుదీనా కొత్తిమీర వేసి.
ఈ బ్రౌన్ కలర్కి వచ్చినాక ఈ పుదీనా కొత్తిమీర ఒక దగ్గరనే ఉంది కదా, ఇది వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మొత్తం క్లీన్ చేసేసుకోవాలి.
ఇదా అల్లం ఎల్లిగడ్డ ఈడ ఉంది తీసుకో.
ఇప్పుడు దీనిలో సరిపడినంత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి,
ఇందులో స్పూన్ ఉంది.
సరిపోతుంది ఇది.
ఇంకొంచెం కొంచెం
మరీ ఎక్కువ ఎక్కువ అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నంత అల్లం స్మెల్ వస్తుంది, అల్లం వెల్లిగడ్డ స్మెల్ వస్తుంది.
అదే స్మెల్ వస్తుంది.
అందుకే కొద్దిగా వేసుకోవాలి, సరిపడినంత వేసుకోవాలి, కొద్దిగా కాకుండా కానీ సరిపడినంత వేసుకోవాలి. కొంత మీరు పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలి. పసుపు తర్వాత
ఆగు. ఎవరు
పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత
కర్రీ వేసి
మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా,
ఆగు.
మంచిగా కడుక్కున్న చికెన్ ఉంది కదా, దీన్ని వేసేసుకోవాలి.
ఈ బాగునేది కింద పెట్టి బాగు.
ఈరోజు సండే స్పెషల్ మాది చికెన్ నేనే చేస్తున్నా. ఈరోజు సండే స్పెషల్ చికెన్ నేనే వండుతున్నా.
అయ్యి ఆడబెట్టేసి
ఇప్పుడే వాటర్ వేయద్దు, దీనిలో కారం వేయద్దు, వాటర్ వేయద్దు.
ఇక గిన్నెలో పెట్టు, ఇక గిన్నెలు పెట్టు, స్పూన్ గిద్ది తీసుకో, గిన్నెలో స్పూన్ పెట్టుకో.
మూత పెట్టేసిన తర్వాత కొద్దిసేపు ఆగాలి,
బుర్ర మర్ర పెట్టుకో.
కొద్దిసేపు ఆగాలి. మూత పెట్టిన తర్వాత
పసుపు తీసేసి
ఇప్పుడు ఒకసారి చూసుకుందాము ఎంతవరకు వచ్చింది అనేది. దీనిలో వాటర్ వస్తాయి చూడండి, వాటర్ వచ్చేసాయా?
ఏమైంది?
ఇప్పుడు ఎండుమిర్చి కారం, ఇది సాల్ట్, సాల్ట్ వేసుకోవాలి.
పట్టుకో పట్టుకో
ఎండుమిర్చి కారము సాల్ట్ వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా మగ్గిన తర్వాత ఇది పేస్ట్ పట్టి పెట్టుకున్నాము.
పట్టుకుంటుంది.
ఏంటిది ఇది? టమా టమాటా ఆనియన్ ఆయిల్లో వేయించి మిక్సీ మిక్సీ పట్టుకున్నాము.
ఆనియన్ టమాటా ఇవి ఏమైంది ఇట్లా
ఇది కొద్దిగా కడుక్కరా, సరిపడినంత వేసుకోవాలి కారం.
కింద పడ్డది,
ఎవరు తినే ఇష్టం ఉన్నంత వరకు వారు వేసుకోవాలి.
ఏడబడ్డది,
కొందరు కారం ఎక్కువ తింటారు.
ఇది ఏడబడ్డది, డస్ట్ లేదు మరి,
ఇక్కడ కింద ఇట్లా అనకొస్తే ఏమవుతుంది, తప్పు అవుతుందా?
లేదు డస్ట్, డస్ట్ లేదు.
సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. అలాగే సరిపడినంత ఉప్పు,
పిల్లగా కారం ఎన్ని వేసినావు?
తక్కువ ఉన్నా పర్లేదు ఉప్పు తర్వాత వేసుకోవచ్చు మనం.
కారం ఎన్ని వేసినావు? ఫోర్ స్పూన్స్ వేసిన.
ఆయిల్లో మంచిగా కారం అనేది కొంచెం ఆయిల్లో మంచిగా వేగాలి.
అది స్లిమ్లో అది
కొంచెం డిమ్ము పెట్టుకోవాలి, స్లిమ్ పెట్టుకోవాలి.
ఏమైంది ఏమైంది? అగ్గోనే వాడు చూడు అందులో. అయ్యో లేవు ఇట్రా.
ఇట్రా నాని.
కొద్దిసేపు మళ్ళీ కొద్దిగా అది మగ్గాని,
మంచి పని చేసి.
ఆ కారం అనేది మగ్గాలే కదా. మళ్ళీ ఒకసారి చూసుకుందాము కారం మగ్గిందా లేదా. ఓకే, మగ్గింది. ఎందుకంటే ఇక్కడ ఆయిల్ ఆయిల్ వచ్చేసింది కదా, చూడండి ఆయిల్ ఆయిల్ వచ్చింది కదా, మగ్గినట్టే కారం మగ్గింది. ఇది పేస్టు. ఏ paste? Tomato paste,
Onion tomato
onion tomato ఇది పేస్ట్ చేసినాము. ఎందుకంటే మేము కొబ్బరి పొడి వాడము. కొందరు కొబ్బరి పొడి వాడతారు, మేమైతే కొబ్బరి పొడి అస్సలకే వాడము. నాన్ వెజ్లలో కొబ్బరి పొడి అస్సలు వాడము. ఎప్పుడు కానీ కొబ్బరి పొడి మేము అసలు వాడనే వాడము కర్రీస్లలో.
ఆనియన్ డీప్ ఫ్రై చేసినాం ఆయిల్లో. టమాటా ఆనియన్ డీప్ ఫ్రై చేసి
ఎందుకంటే ఇది కర్రీ చిక్క పడుతుంది, కొద్దిగా మంచిగా చిక్క పడుతుంది అన్నట్టు. దీనిలో కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని వేసేసుకుంటే దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇక గ్రేవీ అనేది మంచిగా కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత వచ్చింది మంచి గ్రేవీ. గ్రేవీ ఇక మనకు కొబ్బరి పొడి వేయాల్సిన అవసరం లేదు, కొబ్బరి పొడలు వా వాడాల్సిన అవసరం లేదు. ఈ రోజు వచ్చి ఈ రోజులలో చాలామంది కొబ్బరి పొడి వాడడం లేదు, అస్సలు వాడడం లేదు. అందుకే ఇలా ఇలా చేస్తున్నారు. టమాటా మిక్సీ, టమాటా ఆనియన్స్ ఆయిల్లో వేసేసి ఫ్రై చేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుందాం. తర్వాత కొద్దిసేపు మగ్గని చూద్దాం ఎంతవరకు వచ్చిందో, చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, సూపర్, చాలా బాగా వచ్చింది గ్రేవీ, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం ఇందులో.
ఇంకా కొన్ని వేసుకుందాం. ఇది ఉడికిపోతుంది, ఇక రెడీ అయిపోతుంది.
పోయేవా ఆయన గ్లాసులు?
ఎందుకు ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకున్నాం కదా, మళ్ళీ కొద్దిసేపు టైం పడుతుంది. ఇప్పుడు పోసిన వాటర్ అనేది మనకు క్లియర్ అయిపోతుంది, గ్రేవీ గ్రేవీగా వస్తుంది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూద్దాము ఒకసారి రెడీ అయిందా చికెన్. ఓ రెడీ అయిపోయింది చికెన్. వాటర్ అనేది మొత్తము దగ్గరకు వచ్చేసినాయి కదా.
వచ్చింది.
ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి కొద్దిగా. గరం మసాలా అవసరం లేదు చికెన్లో, ఓన్లీ ధనియాల పొడి ధనియాల పొడి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది.
పోపుకేసినాం కదా లవంగాలు, షాజీరా అవన్నీ. మైకి పెట్టుకునేది ఉండేనే.
వస్తుంది.
పోపుకు దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా అవన్నీ వేసినాం కాబట్టి అవసరం లేదు.
చూడండి ఇక్కడ చూపిస్తా చూడండి, గ్రేవీ వచ్చిందా? చిక్కగా వచ్చిందా?
చిక్కగా సూపర్
చిక్కగా వచ్చేసిందా? కొబ్బరి పొడి వేయకుండా కూడా ఇట్లా గ్రేవీ సూపర్ అవుతుంది.
చిక్కగా అవుతుంది.
టమా టమాటా ఉల్లిగడ్డ మంచిగా వా ఆయిల్లో ఫ్రై డీప్ ఫ్రై చేసేసి మిక్సీ పట్టుకొని ఆ గ్రేవీ అనేది వేసుకున్నాం అనుకో సూపర్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది చికెన్.
ఒక ఫైవ్ ఇయర్స్ నుండి కొబ్బరి పొడి.
మా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నేనే చేశాను ఈరోజు సండేలో, నేనే చేశాను ఈ సండే చికెన్ కర్రీ నేనే చేశాను. Done done. Thank you. Bye friends, bye bye. Okay bye.
Video తీస్తున్న ఒక నిమిషం ఆగు. బాయ్.